అక్షరాస్యత మరియు అభివృద్ధిలో వెనుకబడిన మంత్రాలయంను సస్యశ్యామలం చేయడమే నా లక్ష్యం. ఎంపీ బస్తిపాటి నాగరాజు. కూటమి నాయకులకు, కార్యకర్తలకు మండల ఆఫీసులు అధికారులు గౌరవించి పనులు జరిపించాలి. మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జి ఎన్ రాఘవేంద్రరెడ్డి ముఖ్య అతిథిగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న Kurnool MP Bastipati Nagaraju, Mantralayam Telugu Desam party incharge N Raghavendra Reddy, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మంత్రాలయం మండలం చిలకల డోన్ గ్రామంలో MP Bastipati Nagaraju, Mantralayam TDP incharge Shri N Raghavendra Reddy ముందుగా వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాల వేసి అనంతరం BJP incharge N Vishnuvardhan Reddy, Janasena incharge Lakshmanna, special అధికారి Narayanamurthy, MPDO Mani, Manjari CI Ramanjulu, SI Vijay, Mantralayam మాజీ జడ్పీటీసీ లక్ష్మయ్య, జిల్లా అధికార ప్రతినిధి చావిడి వెంకటేష్, గోపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్ హనుమంతు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయం, Mantralayam town incharge Varadarajulu, ZPTC chairman Nathaniel, Irmiya, David Shekhar తదితరులు మరియు పోలీస్ సిబ్బంది మరియు జనసేన ఏసపు, బీజేపీ తిక్కయ్య, రామకృష్ణ, రఘు, నరసింహులు, ప్రతాప్, చిన్నమాలపల్లి లక్ష్మణ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు పాల్గొన్నారు.
కనీసం చెప్పుల కూడా హక్కు ఇవ్వలేకపోయింది. కనీసం రోడ్డు కూడా చేశారు. లాస్ట్కు టీచర్ అంతా లాక్డౌన్ పై ధర్నా చేసి ఆ విధంగా చైతన్యం ఇచ్చి తెలుగుదేశం పార్టీని ఎంత ఇబ్బందులు గురి చేశారో ఆ రోజు చూశారు. పార్టీ ఆఫీస్ దాడి చేసి ధైర్యాన్ని చేశారు. రాజకీయ పరిపాలన మీరు అంతరించడానికి కొత్త గంటంతో రాష్ట్రంలో ఏకమై 170 సీట్లు కానీ 164 సీట్లు కట్టబెట్టారంటే ఇదంతా మీ యొక్క సెలవు. ఎందుకంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అలయన్స్ లో ఆవిర్భవించినటువంటి ఎన్డీఏ కూటమికి మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు అంతా ఇంత కాదు.
మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒక వారం కూడా కాలే వైసీపీ నాయకులు వణుకు స్టార్ట్ అయింది. ఏమంటే ఆయనేమో పథకాలు అమలు చేయడానికి సంవత్సరాలు పెట్టిన ఎవరు అడగలే. ఈ రోజు మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన ఒక వారంలోనే పథకాలు అమలు కాలే అని చెప్పి అబద్ధపు ప్రచారం చేశారు. అవ్వతాతలకు పింఛను పెంచుతా అని చెప్పి ఈ రోజు ఆ రోజు 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మా నాయకుడు ముఖ్యమంత్రి అయ్యాక 3,000 రూపాయలు బాకీతో పాటు మా నాయకుడు ఇచ్చే 4,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వైసీపీ నాయకులు కూడా ఈ వెనకట్ల చూసి కొట్టారు, మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఉద్యోగులకు.